హలో ఫ్రెండ్స్, నేను మీ వీరా ఫార్మర్. ఈరోజు మరి కొత్త వీడియోతోనైతే మీ ముందు మీ ముందుకు వచ్చాను. ఈరోజు అయితే మరి మీకు కాంప్లెక్స్ ఎరువుల గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మరి ఎఫ్ ట్వంటీ దీంట్లో చాలా మంచి పోషకాలు అలాగే ఖనిజ లవణాలతో కూడినటువంటి కాంప్లెక్స్ ఎరువు అండి ఇది. దీంట్లో వచ్చేసి fulvic acid, humic acid, బయోస్టిమ్యులేట్గా దీన్ని మనం పిలుస్తాం. అలాగే చూసుకున్నట్లయితే ఈరోజు మరి దాంతో పాటుగా పది ఇరవై ఆరు కానీ మనకి దీనికి యాడ్ చేసుకోవాలండి. దాంతోపాటుగా యూరియా కానీ మిక్స్ చేసుకొని ఈ మూడు కాంబినేషన్ అయితే బాగా మంచిగా సెట్ అవుతుంది. దీన్ని వేయడం వలన కానీ చేను చాలా ఎదుగుదలతో పాటుగా గుబురు వేరే వ్యవస్థ కానీ బలంగా ఉంటుందండి. అలాగే చూసుకున్నట్లయితే మరి ఇక్కడ చేను కూడా చేను కూడా చాలా గ్రీనిష్గా చాలా హైట్గా బాగా ఉంటుందండి దీన్ని వేయడం వలన అయితే. మరి ఇలా చూసుకున్నట్లయితే మరి ఈ మూడు కాంబినేషన్ అయితే వేసుకుంటే చాలా మంచి దిగుబడులు అయితే మనం పొందవచ్చు. సో మన వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని కానీ ప్రెస్ చేయండి. మరి.